రాజధాని అమరావతి సింహద్వారంగా ఉన్న మంగళగిరిలో జనతాకిడి పెరిగింది. అదే స్థాయిలో దొంగతనాలు కూడా పెరుగుతున్నాయి. రెప్పపాటులో చోరాగ్రేసులు హస్తలాఘవం ప్రదర్శిస్తూ చాకచక్యంగా తప్పించుకుంటున్నారు. ఈ మధ్య కాలంలో ద్విచక్ర వాహన చోరీలు, అలాగే చైన్ స్నాచింగ్లు పెరిగాయి. బాధితుల ఫిర్యాదులు తరచూ వస్తుండటంతో పోలీసు యంత్రాంగం ప్రత్యేక దృష్టి సారించి ఈ తరహా నేరాలను కట్టడి చేసేందుకు తీవ్ర స్థాయిలో కసరత్తు చేస్తున్నారు. అలాగే జిల్లా వ్యాప్తంగా దొంగతనాలు అరికట్టాలని, చోరీ సొత్తు రికవరీ చేయడానికి ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేయాలని జిల్లా ఎస్పీ తుషార్ దూడి ఆదేశాల మేరకు, గుంటూరు జిల్లా క్రైమ్స్ అడిషనల్ ఎస్పీ ఏ శ్రీనివాసరావు సూచనల మేరకు జిల్లా CCS DSP Shivajiraj, Mangalagiri north DSP CH Ravikanth పర్యవేక్షణలో CCS inspector Venkanna Chowdary, Mangalagiri town CI D Vinod Kumar, town SI Sheikh Khader Basha వారి సిబ్బంది స్పెషల్ టీములుగా ఏర్పడి చైన్ స్నాచింగ్ దొంగతనాలు చేసి తప్పించుకు తిరుగుతున్న విజయవాడ నగరంలోని అయోధ్య నగర్కు చెందిన 24 ఏళ్ల వయసు గల కుందుల విఘ్నేష్ బాబును అరెస్టు చేసి చోరీ సొత్తును రికవరీ చేయటం జరిగింది. మంగళగిరి పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన చోరీ సొత్తు 32 గ్రాముల బంగారపు నాంతాడు, అలాగే పాత గుంటూరు పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన చోరీ సొత్తు 20 గ్రాముల బంగారు నాంతాడు, మొత్తం 3,12,000 రూపాయల విలువైన 52 గ్రాముల బంగారం రికవరీ చేయటం జరిగింది. అలాగే Mangalagiri rural police station, Telangana రాష్ట్రం ఖమ్మం జిల్లా కూసుమంచి పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన చోరీలకు సంబంధించి ఇద్దరు నిందితులను క్రైమ్ పోలీసులు అరెస్టు చేశారు. గుంటూరు నగర సమీప గోరంట్లకు చెందిన చిల్లర సురేష్, పెదనందిపాడుకు చెందిన పైర్ద కిరణ్ బాబులను అరెస్టు చేసి చోరీ సొత్తు 29 గ్రాముల బంగారం, 40 గ్రాముల వెండి రికవరీ చేశారు. వీటితో పాటు ఒక ద్విచక్ర వాహనాన్ని కూడా క్రైమ్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. మీడియా సమావేశంలో జిల్లా క్రైమ్స్ అడిషనల్ ఎస్పీ ఏ శ్రీనివాసరావుతో పాటు జిల్లా CCS DSP Shivajiraj, Mangalagiri town CI D Vinod Kumar, Mangalagiri rural CI Y Srinivasarao, rural SI J Kranthi Kiran పాల్గొన్నారు. ఈ మేరకు మంగళగిరి టౌన్ పోలీస్ స్టేషన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో వివరాలను జిల్లా క్రైమ్స్ అడిషనల్ ఎస్పీ ఏ శ్రీనివాసరావు వివరించారు.
నమస్తే అండి. ఈ మంగళగిరి పరిసర ప్రాంతాల్లో దొంగతనాలు, స్నాచింగ్స్, పర్టికులర్లీ ఆడవాళ్ళ మెడలో పసుపు తాళ్ళు తెంపుకుపోవటం కేసులు జరగడంతో గుంటూరు ఐజీపీ గారైన సర్వశ్రేష్ఠ త్రిపాఠి గారు ఇచ్చిన ఉత్తర్వుల మేరకు మా ఎస్పీ గారు తుషార్ దుబే గారు సూచన మేరకు నేను మీ డిఎస్పీ నార్త్ డిఎస్పీ రవికాంత్ ఓ ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని స్పెషల్ టీమ్స్, ఈవెన్ అంటే నేను క్రైమ్ అడిషనల్ ఎస్పీని, మా టీమ్స్ లోకల్ టీమ్స్తో కలిపి పాత ముద్దాయిలు అలాగే ఈ విధమైన నేరాలు చేసే వాళ్ళ మీద మనం ప్రత్యక్షమైన శ్రద్ధ చూపించి చేస్తే ఈ దాని మీద ఉన్న సాంకేతికత మన టెలిఫోన్ సెల్ ఫోన్ ఆధారంగా కానీ లేకపోతే వాళ్ళ బైక్స్ దాని మీద మనం తీసి ఇవాళ ఎన్ఆర్ఐ సెంటర్లో కందుల విఘ్నేష్ బాబు అన్న అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అతని దగ్గర రీసెంట్గా మీ మంగళగిరి టౌన్లో జరిగిన స్నాచింగ్ ఇంటాక్ట్ ప్రాపర్టీ పట్టుకోవడం జరిగింది. అలాగే అతను ఓల్డ్ గుంటూరులో కూడా ఒక స్నాచింగ్ కన్ఫెస్ చేశాడు. 2 కేసులు పెట్టడం జరిగింది. అతన్ని రిమాండ్కి పంపుతున్నాం. దీంట్లో ఈ టౌన్ సిఐ గారు అలాగే టౌన్ స్టాఫ్ మరియు మా సిసిఎస్ స్టాఫ్ పాల్గొని చేశారు. ఒక మించి ఒక ప్రత్యేకమైన శ్రద్ధ చూపించుకుని ఇక్కడ చుట్టుపక్కల ఏ విధమైన నేరాలు జరగకుండా ప్రయత్నిస్తాం. జరిగితే వెంటనే మేము దాన్ని డిటెక్ట్ చేస్తానికి మా కృషి చేస్తాం. అలాగే ఈ దొంగతనాలు జరిగినాయి. దాంట్లో కూడా ఒక ఈ వ్యసనాలకు అలవాటు పడ్డ ఓల్డ్ నేరస్తుడు చిల్లర సురేష్ అన్న వాడిని పట్టుకోవడం జరిగింది. అతను కూడా 3 నేరాలు కన్ఫెస్ చేయడం జరిగింది. మన మంగళగిరి రూరల్లో 2, అలాగే ఖమ్మం జిల్లా కుసుమంచి విలేజ్లో కూడా ఒక నేరం జరిగింది. అతను ఇంటర్స్టేట్ నేరస్తుడు. కానీ అతను కూడా మన రూరల్ సిఐ గారు మరియు మా క్రైమ్ స్టాఫ్తో పట్టుకోవడం జరిగింది. అతను కూడా రికవర్ చేయడం జరిగింది. మొదట స్నాచింగ్ కేసులో దాదాపు 52 గ్రాముల బంగారం, ఈ చిల్లారి సురేష్ దాంట్లో కూడా దాదాపు ఒక 40 గ్రాముల బంగారం దాకా కొంత వెండి కూడా రికవర్ చేయడం జరిగింది. వాళ్ళకి రిమాండ్కి పంపుతున్నాం. ఎస్పీ గారు కూడా అభినందించడం జరిగింది. ఎందుకంటే షార్ట్ టర్మ్లో ఈ స్నాచింగ్ ముద్దాయిని పట్టుకోవడం జరిగిందని. ఇంకా కొన్ని కేసులు కూడా ప్రత్యేకించి మంగళగిరి మీద మేము ఈ క్రైమ్ మేము అంటే నేను ఒక టీముని తిప్పి ఇక్కడ జరిగిన నేరాలు కూడా పాత నేరాలు కూడా డిటెక్ట్ చేయడానికి నేను ప్రయత్నిస్తాను. తప్పకుండా పోయిన ఎవరైతే పోగొట్టుకున్నారో వాళ్ళకి సొత్తు ఇప్పించి ఏర్పాటు చేయటం చేస్తామని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. అదే కాకుండా ఈ నేరస్తులు చెడు వ్యసనాలకు అలవాటు పడుతున్నారు. దాంట్లో మందు లేకపోతే అమ్మాయిలు లేకపోతే గంజాయి ఉంటుంది కాబట్టి వీళ్ళ దించి కూడా ఈ గంజాయి మీద మా ఎస్పీ గారు ఆదేశాల మేరకు ఉక్కుపాదం పెడతాం. ఎట్టి పరిస్థితుల్లోనూ చెడు వ్యసనాలకు పోయే వాళ్ళు భయపడే పరిస్థితి కల్పిస్తాం. ఎందుకంటే ఆ గంజాయి వైపు వెళ్ళాలన్నా, లేకపోతే ఆ మందు తాగి లేదా గంజాయి తాగి ఏదైనా నేరం లేదని చేయాలన్నా వాళ్ళు చట్టానికి భయపడి చట్టానికి లోబడి ఉండేటట్టు చేస్తాం.